తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముదిరాజ్లను బీసీ డీ నుంచి ఏ గ్రూప్ కి మార్చాలని కోరుతూ తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో బీబీపేట మండల కేంద్రంలో బుధవారం వాల్ పోస్టర్ను విడుదల చేశారు.
ప్రాంతంలో పేదోళ్ళు ఉన్నారు, ముఖ్యంగా మా ముదిరాజ్ సోదరులు ఉన్నారు. ఇవాళ రాష్ట్రం మొత్తం మీద నూట పంతొమ్మిది సీట్లు ఉంటే ఒక్క ముదిరాజ్ బిడ్డ కూడా ఒక్క అసెంబ్లీ టికెట్ ఇయ్యలే. ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్నా, మా ముదిరాజు బిడ్డల ఓట్లు కావాలి కానీ వాళ్ళకు ఒక్క సీట్ ఇయ్యరా? ఇవాళ వాళ్ళ ఆలోచన చేయరా? నీ ఇంట్లో ఐదు మంది ఉంటే నాలుగు సీట్లు తీసుకున్నాం. మరి రాష్ట్రంలో యాభై లక్షల మంది ముదిరాజులు ఉంటే ఒక్క సీటు కూడా ఇవ్వకపోతే నేను బండకేసి కొట్టారా మా ముదిరాజు సోదరులని నేను అడుగుతున్నా. అదేవిధంగా బీసీడీ గ్రూప్లో ఉన్న ముదిరాజులను సుప్రీంకోర్టులో కొట్లాడి ఏ గ్రూపులకు మారవకుండా ఇవాళ వాళ్ళకి అన్యాయం చేసింది.
జిల్లా అధ్యక్షులు డాక్టర్ బట్టు విఠల్ ముదిరాజ్ ఆదేశాల మేరకు ఈ వాల్ పోస్టర్లు విడుదల చేసినట్లు జిల్లా కార్యదర్శి నరసింహులు, బీబీపేట మండల సదర్ అధ్యక్షులు ఇమ్మడి చంద్రం, అందరం పాండి ముదిరాజ్ సంఘర్ గ్రామ అధ్యక్షులు వివరించారు. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు మండల కేంద్రంలో మండల రెవెన్యూ ఆఫీసులోని తహసీల్దార్కు ఇరవైన కలెక్టర్కు వినతి పత్రాలు ఇవ్వాలని జిల్లా అధ్యక్షులు డాక్టర్ బట్టు విఠల్ ముదిరాజ్ పిలుపునిచ్చారని జిల్లా కార్యదర్శి నరసింహులు ముదిరాజ్ తెలిపారు. ముదిరాజ్లకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేసేందుకు ముదిరాజ్ జాతి నాయకులను గ్రామస్థాయి నుంచి చైతన్యం చేసి ఉద్యమిస్తామని ఆయన పేర్కొన్నారు.
kamareddy జిల్లా బీబీపేట మండలంలో మన బీబీపేట పెద్దమ్మ టెంపుల్ వద్ద ఈరోజు ఇచ్చిన హామీల ప్రకారం బీసీ డి నుంచి ఏలకు మార్చాలని మనకు జిల్లా నుంచి ఆదేశాలు ప్రకటనతో ఈరోజు బీబీపేటలో మనము ఈ పోస్టర్లను ఆవిష్కరణ చేయడం జరిగింది. కావున ఇచ్చిన హామీలను నిలబెట్ నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. కావున మాకు ఇచ్చిన అన్ని పనులు, పనిముట్లు మరియు ఇచ్చి ఇండ్ల ఇండ్ల పొందుపరిచిన ప్రతి లైన్లో మాకు నచ్చే విధంగా మాకు రావాలని ప్రభుత్వాన్ని వేడుకుంటూ మనం ముదిరాజులను చిన్న చూపు చూడకుండా ప్రతి ఒక్క దానికి మనకు చేపల పొత్తు కానీ ఇంకా మనకు ఏదన్నా జాగలు కూడా మూడెకరాల జాగలు కూడా ప్రతి గ్రామాన కూడా కేటాయించాలి. ఎందుకంటే మనం చేసేదే మనకు మా చిప్పలకాయలు అవి జామకాయలు అమ్ముకునేది కాబట్టి ప్రతి గ్రామాన మూడెకరాల భూమిని కూడా ప్రభుత్వాన్ని కేటాయిస్తే దాంట్లో మనము ఖచ్చితంగా మనము పలా పండ్లు పలారాలు పెట్టుకొని మనము జీవిస్తాం. కాబట్టి ఆ ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని మాకు సహాయం చేయాలని కోరుతున్నాము. ముద్ర ఐక్యత.